మిల్లెట్స్ని రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకోండి అని డాక్టర్స్ చాలా రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు కదా. సో అందులో భాగంగా ఈరోజు మనం సజ్జ పిండితో ఇలా చెక్కల్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇవి ఎంతో క్రిస్పీగా వారం 10 రోజుల పాటు నిలువ ఉంటాయి ఫ్రెష్గా. కాబట్టి ఈవినింగ్ టైం పిల్లలకి పెద్దలకి మంచి స్నాక్గా యూజ్ అవుతాయి. సో దీనికోసం ముందుగా ఒక 2 కప్పులు సజ్జ పిండి తీసుకుంటున్నాను నేను. సజ్జలు మనమే తీసుకొని వాష్ చేసి నీట్గా మిషన్ ఆడించుకుంటే బాగుంటుంది. ఈ పిండి మరీ మెత్తగా లేకుండా కొద్దిగా బరకగా ఉండేలా పట్టించుకోవాలి. ఇందులోకి నానబెట్టిన పెసరపప్పు వేస్తున్నాను నేను. మీరు శనగపప్పు కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన కరివేపాకు, కొద్దిగా జీరా, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కచ్చాపచ్చాగా చేసిన పచ్చిమిర్చి పేస్ట్. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ మెత్తగా పిండి మొత్తం బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. చూసారా, మరీ లూజ్ లేకుండా టైట్గా లేకుండా చపాతీ పిండి తడిపిన కన్సిస్టెన్సీలో వస్తే చాలు. వీటినన్నింటినీ ఓ చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ లాగా చేసి పక్కన ఉంచుకుంటే చేసుకునేటప్పుడు మనకి ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. ఇప్పుడు ఈ చెక్కల్ని ఒత్తడానికి పూరీ ప్రెషర్ ఉంటే ఈజీ అవుతుంది, లేకపోయినా పర్వాలేదు, చేత్తో అయినా ప్రెస్ చేసుకోవచ్చు. పూరీ ప్రెషర్ అయితే పల్చగా బాగా క్రిస్పీగా వస్తాయి, చేతి అయితే కొద్దిగా మందంగా వస్తాయి. పర్వాలేదు, ఏది ఉంటే మనకి ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని యూస్ చేసి చేసుకోవచ్చు. అలా వారానికి ఒకసారి అప్పుడప్పుడు ఇలా స్నాక్స్ చేసి పిల్లలకి పెడితే వాళ్ళకు కూడా వాళ్ళు మిల్లెట్స్ తింటున్నామన్న ఐడియానే లేకుండా మంచి స్నాక్స్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.